హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఒక ప్రమోషన్ వీడియో అనమాట. యాక్చువల్లీ కాళహస్తి నుంచి మనకి ఒకరు అని చెప్పడం కన్నా వీరు మన సబ్స్క్రైబరు అండ్ వారి బిజినెస్ని మన ఛానల్లో ప్రమోషన్ ఇవ్వాలని చెప్పేసి మనకైతే వీడియో అనేది షేర్ చేశారనమాట. వారి హౌస్లోని కాటన్ కలెక్షన్ ఎన్నో ఇయర్స్ నుంచి వీళ్ళు కాటన్ మీదే ఎక్స్క్లూజివ్గా బిజినెస్ అనేది చేస్తున్నారు విత్ సక్సెస్ఫుల్గా. అండ్ మనకి వీరు పెట్టిన కాటన్ శారీస్ కూడా చాలా హెవీ కాటన్ అనమాట. అదైతే మీకైతే గ్యారంటీగా అయితే చెప్పగలము. అండ్ మీకు ఆన్లైన్లో ఎటువంటి ఇబ్బంది లేదు. మనం 1 మంత్ నుంచి వీరితో అంటే మన ఛానల్ అయితే రెగ్యులర్గా చూస్తారు, మనమైతే టచ్లో చక్కగా మాట్లాడుతున్నాం, కలెక్షన్ చూపిస్తున్నారు, వీడియో షూట్ చేసేటప్పుడు అంతా మనతో అయితే టచ్లో బాగున్నారు, మీకు ఇబ్బంది ఏం లేదండి. వాణి కలెక్షను వీటిల్లో మీకుండే డిజైన్స్ ఏంటంటే మల్మల్ కాటను, బాందిని కాటను, అలానే మనకి బాతిక్ కాటను, హ్యాండ్లూమ్ కాటన్ prints మనకి 800 రూపీస్ పడుతుంది. మీరు ఇవన్నీ కూడా మీకు ఏదైనా డౌట్ ఉన్నా చేసినా మీకు వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. కానీ చాలా హెవీ అంటే కాటన్లో ఇలాంటి మొత్తం వీడియో మొత్తం ఫస్ట్ ఒకటైతే మీకు చెప్పాలి నేను. వాణి కలెక్షన్ అండి, నేమ్ వచ్చేసరికి వాణి కలెక్షన్స్. ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. శారీ మాత్రం ఫుల్ ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. అది మీకు అందుకనే ఇలా కాటన్ శారీ నిలబడింది. మీకు ఏదైనా ఫ్రిల్స్ పెట్టుకున్నా కుచ్చుళ్ళు పెట్టుకుని నిలబడిపోతుంది. బయట మనం చూసే రెగ్యులరు అంటే ఎలా చెప్పాలంటే స్క్వేర్ షేప్లో ఫోల్డింగ్స్ ఉండి మనకి ఒకసారి వాటర్లో పడగానే మెత్తగా అయిపోయి అసలు ఆ కాటన్ ఫీల్ అయితే కాదండి ఇవి. అలాంటి కాటన్ శారీస్ కూడా కాదనమాట. ఇవి మనకి కంప్లీట్గా అన్నీ కూడా హెవీ కాటన్ శారీస్. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగో నేను చెప్పిన ఈ 4 ఐటమ్స్ మీకు ఎక్కువగా తగులుతుండే చూడండి. బ్యూటిఫుల్ నావీ బ్లూ కలరు ఎంత బాగుందో. కొన్ని అయితే మీకు హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్ అంటే బ్లాక్ ప్రింట్స్ అంటే మనకి బ్లాక్ కలర్ అట్లా కాదండి, బ్లాక్స్ అంటే మనకి వచ్చేసరికి ఒక షేప్ ఉంటుంది. ఆ షేప్తో మనకి నీట్గా అద్దకాల్లాగా డిజైన్ చేస్తారు. అవి మనకి ఎన్ని ఇయర్స్ అయినా పోవు, శారీ క్వాలిటీ కూడా ఏ మాత్రం తగ్గదు. జస్ట్ మీకు 800 రూపీస్ అండి. వీటి వాల్యూ తెలిసిన ప్రతి ఒక్కరూ, అలానే వీటి క్వాలిటీ తెలిసిన ప్రతి ఒక్కరూ వీటినైతే అంటే ఎంత ప్రైస్ ఉంటుంది అనేది ఐడియా ఉంటుంది. ఏదైనా షోరూమ్స్కి వెళ్తే మీకు 1200 అలా రేంజ్, అలా వర్తబుల్ ఉండే సారీస్ గురించి ఇది మనం చెప్తున్నాము. మంచి tomato red colour combination. Mobile number మీకు స్క్రోల్ చేస్తూ ఉన్నానండి. మీకు ఏ డౌట్ ఉన్నా, మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరైతే ఫస్ట్ ఒకసారి కాల్ చేయండి. కాటన్ అనగానే మనకి 200కు వచ్చేస్తుంది, 250 రూపాయలు ఇలాంటి ఫీల్ వద్దు, ఇలాంటి థాట్ ఆఫ్ ప్రాసెస్ వద్దండి. ఇది మనం చెప్తుందంతా కూడా కంప్లీట్గా హెవీ కాటన్. యాక్చువల్లీ మనకి అట్లా స్క్వేర్ షేప్లో కవర్లో ఉండే కాటన్ శారీస్ మనం ఓపెన్ చేసి అసలు ఇలా వేసుకోలేం, ఇలా రావు. మీకు ఎంత నీట్గా నార్మల్ అంటే డైలీ వేర్ శారీస్ ఉన్నట్టు చక్కగా ఫ్లెక్సీగా ఎందుకున్నాయంటే ఇవన్నీ కూడా హెవీ కాటన్ అనమాట. అందుకనే మీకు ఇంత నీట్గా అయితే ప్రతి కలర్ అయితే మీకైతే మేము క్లియర్ కట్గా పళ్ళు ఎలా వచ్చింది, డిజైన్ ఎలా వచ్చిందని అయితే మనం చూపిస్తున్నాం అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, ఫస్ట్ అయితే వీడియో అయితే చూడండి. వీటిలో మీకు కలంకారీస్ కూడా బ్యూటిఫుల్ కలంకారీస్, బ్యూటిఫుల్ మల్మల్ కాటన్స్, బాతిక్ డిజైన్స్, అలానే మనకి బాందిని డిజైన్స్ ఇలా అవైలబిలిటీలోనే చూడండి. బాతిక్ డిజైన్స్లో ఎంత హెవీగా ఉందో ఈ డిజైన్ అయితే మాత్రం రియల్లీ నైస్ అండి. ప్రైస్ అనేది మీకు స్క్రోల్ అవుతూనే ఉంటుంది. అన్నీ కూడా మీకు వచ్చరికి ఆల్మోస్ట్ ఒకటే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు మనం చూసిన ప్రైస్ వచ్చేసరికి కేవలం 800. సింగిల్ సారీ చక్కగా తీసుకోవచ్చండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీ వెనక మన ఛానల్ అయితే ఉంది, మనమైతే ఉన్నాం. ఖచ్చితంగా వీరికి మనం మాట్లాడాము, మీకైతే ఏ ఇబ్బంది లేదు. ఒకవేళ మీరు ట్రస్ట్ చేసి ఓకేనా పెట్టుకోవచ్చా అని మీకు ఎవరికైనా డౌట్ ఉన్నా మనమే ఒకటికి రెండు సార్లు మనము అంటే వీరితో చాలా టచ్అప్లో ఉన్నాం కాబట్టి మనమైతే ఒకటికి రెండు సార్లు మీకు ఇబ్బంది లేదు అని మేము చెప్తాం. మీరు ఒకసారి కాల్ చేయండి, చక్కగా మేడం మీతో ఎలా మాట్లాడతారు ఏంటనేది మీకు కూడా అర్థమైపోతుంది అనమాట. Complete genuine and trustable person అండి. అండ్ మంచి dark ink blue shade batik white కలర్తో మనకి మంచి అద్దకం బ్లాక్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇవన్నీ కూడా రేంజ్ ఆఫ్ శారీస్ వచ్చేసరికి మనకి 1000 అలానే 1200 ఈజీగా ఉంటుందండి. కానీ మనం ఇస్తున్నాం ఈ వీడియో స్పెషల్ ప్రైస్. ఈ వీడియో మనకి ఫస్ట్ వీడియో ప్రమోషన్కి ఇచ్చారు, మన ఫస్ట్ వీడియో ప్రైస్. అలానే వీరి దగ్గర ఉన్న కలెక్షన్ మన దగ్గరికి ఇలాంటి హెవీవి కూడా ఉంటాయని చూపించడానికి మనం చేస్తున్న వీడియో కాబట్టి మనం కేవలం ఇస్తున్నామండి 800 రూపాయలు మాత్రమే. సో ఇవి ఖచ్చితంగా అంతకన్నా ఎక్కువే వర్తబుల్. మీకు శారీ పల్చగా ఉండదు, మీకు వాటర్లో డిప్ చేస్తే నార్మల్ శారీ అంతా అసలు ముడుచుకుపోయి కొద్ది కలర్ పోయి ఆ కాటన్స్ అలా స్క్వేర్ షేప్లో ఉండే అలాంటి కాటను అంటే ఎలా చెప్పాలంటే ఒక చెక్కలాగా నిలబడిపోతుంది కదా ఆ చీరలు అయితే, అట్లా అట్లా కానీ కాదండి. ఇవి వేరు, ఇవి ఫ్లెక్సీగా ఉంటాయి, గమనించండి. మీకు ప్యూర్ కాటన్ అయితే వస్తుందన్నమాట. ఇంకోటి ఏంటంటే గెంజి అలా ఏం అవసరం మీకు శారీ మీకు అంటే ముడతలు పడి, మనం నార్మల్ కాటన్ శారీస్ ఏంటంటే వాటర్లో తడిపి మనము ఆరేసిన తర్వాత ఆల్మోస్ట్ మనకి అలానే ఉంటుంది శారీ. మళ్ళీ మనం కొంచెం గట్టిగా ఓపెన్ చేసినట్టుగా ఐరన్కి ఇచ్చినట్టుగా చేసుకుంటాం. అలా మీకు ఇవి అయితే ఉండవండి. ఇవి నార్మల్ మనకి హ్యాండ్లూమ్ కాటన్స్ కాబట్టి ఫస్ట్ మనకి తీసుకున్న అంటే ఒక కలర్కి మనం డై చేసినప్పుడు ఫస్ట్ మనం ప్లెయిన్ కాటన్ ఫ్యాబ్రికే తీసుకుంటారు, అది ఎవరైనా వైట్దే తీసుకుంటారు. అది రెడీ అయ్యే ముందు ఆ తీసుకునే క్వాలిటీలో మనకు వచ్చేసరికి మంచి హెవీ క్వాలిటీ ఉంటుందన్నమాట. సో వీటిలో చూడండి నావీ బ్లూ, అలానే మంచి పీకాక్ గ్రీన్ అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అసలు ఎంత బాగుందంటే సారీ కలర్ అయితే సో నైస్ అండి. సింగిల్ సారీ కూడా బై ఇంకోటి ఏంటంటే చాలా నీట్గా వీడియో అనేది వారు మనకి షూట్ చేసి నీట్గా ఎవ్రీ సారీ పళ్ళు బ్లౌజ్ అర్థం కావాలని చాలా చక్కగా అయితే ఇచ్చేసారండి. వాణి కలెక్షన్స్ వీడియోని అయితే చూడండి. ఫస్ట్ అయితే మాత్రం వీడియోని అయితే ప్లీజ్ ఫ్రెండ్స్ చూడండి, అలానే స్కిప్ చేయకండి, లైక్ బటన్ అయితే యాడ్ చేయండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలర్ అండి, వెరీ డార్క్ మెంతి మస్టర్డ్ కలర్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకొకటి కనుక మీరు గమనిస్తే మనకి ఈ డిజైన్స్ మారుతున్నాయి, కలర్ చార్ట్ మారుతుంది, అలానే మనకి క్వాలిటీ మాత్రం అసలు రియల్ అండి, కాంప్రమైజ్ అవ్వకుండా మనకైతే తీసుకొచ్చారు. ఎందుకంటే వీటి గురించి మళ్ళీ మనకి రియల్ పిక్స్ పెట్టడము, వాటి గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేయడము, చూపించడం కూడా జరిగిందనమాట.
మన నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి చెప్పాం కదా కాటన్స్లో మల్మల్ కాటన్, అలానే మనకి బాతిక్ కాటన్, అలానే మనకి బాందిని కాటన్, అండ్ మనకి హ్యాండ్లూమ్ కాటన్స్ అయితే హ్యాండ్లూమ్ బ్లాక్ ప్రింట్స్ అయితే చూపిస్తున్నాము. ఆ కాటన్స్లోనే ఇంకా కొన్ని శారీస్ అయితే ఉన్నాయన్నమాట. కలర్ కాంబినేషన్స్ అలానే మనకు వచ్చేసరికి కాటన్ శారీ అనేది మీకు పళ్ళు శారీ అనేది ఒకటి వేరప్ చేసేలా మీకు చూపించడం జరుగుతుంది. ఏదైనా శారీ తీసుకున్నా మీకు 800 రూపీసే పడుతుంది అనమాట. వాణి కలెక్షన్స్ అండి. మీకు ఆన్లైన్ సర్వీస్ అయితే ఉంటుంది. నెంబర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అయ్యే ఉంటుంది అనమాట. నెక్స్ట్ వైట్ అండ్ పింక్ కాంబినేషన్తో అండ్ బార్డర్ వచ్చేసరికి బ్లాక్ డిఫరెంట్ డిజైన్తో అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇంకో కలర్ కూడా అయితే చూద్దాము. నెక్స్ట్ వన్ వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలర్తో అంతా కూడా లీఫీ డిజైన్ అయితే వస్తుంది. కింద స్మాల్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి ఏమో మనకి పళ్ళు వచ్చేసరికి మొత్తం కూడా డిఫరెంట్గా వైట్ ఫ్లోరల్ డిజైన్తో వస్తుంది. ఇది బ్లౌజ్ ఇలా అయితే చూపిస్తున్నాం. వీటిలో కాటన్స్ చూస్తున్నారు, అన్ని కాటన్సే. ఇప్పుడు చూపించే ఏ శారీ అయినా కూడా మీకు కాటన్ శారీ వస్తుంది. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ కూడా లుక్ వేసేద్దాం అనమాట. నెక్స్ట్ వన్ బాందిని కాటన్ చెప్పాం కదా. బాందిని కాటన్ వచ్చేసరికి ఇదిగోండి శారీ ఓవరాల్ మొత్తం కూడా షుబూరి వచ్చేసి మొత్తం బాందిని డిజైన్ అయితే వస్తుంది. బార్డర్ అంతా కూడా బాందినియే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి మీకు బాగుంటుంది కలెక్షన్ అయితే మాత్రం. అండ్ ట్రస్టబుల్ అండి. మీకు ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుంది. చక్కగా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో కాల్ కూడా ప్రొవైడ్ ఉంటుంది. మన ఛానల్లో ఫస్ట్ టైం అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది అనమాట వాణి కలెక్షన్స్ మీకు వచ్చేసరికి. అండ్ ఊరు కూడా చెప్తాం, ఊరు పేరు కూడా చెప్తాం. బట్ హౌస్ విజిటింగ్ అనేది లేదండి. కొంచెం ఆన్లైన్ సర్వీస్లోనే మెయింటైన్ చేస్తారనమాట. వీరు వచ్చేసరికి శ్రీకాళహస్తి నుంచి వాణిగా, అంటే మేడం పేరు కూడా వాణి అనమాట. కలెక్షన్ పేరు కూడా వాణి కలెక్షన్స్ అనే పెట్టుకున్నారు. ఇందులో బాందినిలోనే ఇంకొక డిజైన్ ఇది వచ్చేసరికి సేమ్ ఇందాక అండ్ ఆరెంజ్ అండ్ మెరూన్ చూసాం కదా, ఇదేమో మనకు వచ్చేసరికి డార్క్ బ్లూ కలర్. అండ్ మనకి శారీ మొత్తం కూడా మనకి ఆరెంజ్తో బాందిని వచ్చింది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి గ్రీన్ కలర్లో అయితే వచ్చిందనమాట. ఓకే, మొత్తం శారీ మొత్తం గ్రీనే. దాని కింద ఇంకో శారీ ఉంది ఆరెంజ్ బాందిని. ఇదిగో ఇట్లా మనం ఒకటి తర్వాత ఒకటి ఇట్లా మీద వేసుకోనల్లా మీకు చీర ఎలా వస్తుంది, పళ్ళు ఎలా ఉంటుందని చెప్పేసి వారే చక్కగా వీడియో అనేది షూట్ చేసి మనకి పంపించారనమాట. ఇది I think పళ్ళు, ఇదంతా కూడా శారీ వస్తుంది. ఇప్పుడు మీకు పళ్ళు అనేది ఇలా టర్న్ చేస్తాం. ఇది పెద్ద బాందిని వచ్చి పళ్ళు అయితే వచ్చింది. పెద్ద డిజైన్ పళ్ళు అయితే మాత్రం ప్యూర్ కాటన్స్ అన్నీ కూడా. కాటన్స్లో అన్ని డిజైన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనే ఉంటుంది. వీటిలో సెట్ వైజెస్ ఏం ఉండవు అనమాట. అన్నీ కూడా వీటిల్లో ఆల్మోస్ట్ మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మల్మల్ కాటన్, బాతిక్ కాటన్, అలానే మనకి బాందిని కాటన్ స్టైలు అన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్సే. ఇవన్నీ కూడా స్పెషల్ కాటన్స్లో హ్యాండ్ బ్లాక్ ప్రింట్ శారీస్ అట్లా డిఫరెంట్ అయితే ఉన్నాయి. ఏ శారీ తీసుకున్నా ఒకటే ప్రైస్ 800 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ప్యూర్ కాటన్, మంచి వాషబుల్ అండ్ చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే మాత్రం. మేడం స్వయంగా మాట్లాడడం జరిగింది. కలెక్షన్ పర్చేస్ చేసేటప్పుడు క్వాలిటీ వైజ్ కానీ ఏదైనా కూడా మంచిగా సూటబుల్ చేసుకొని చేశారనమాట పర్చేస్ అనేది. ఇది వచ్చేసరికి నావీ బ్లూకి మంచి ఆరెంజ్ కలర్ బాందిని ఇలా వస్తుంది పళ్ళు. అండ్ చీర కడితే ఇలా ఉంటుంది అనమాట. నెక్స్ట్ కలర్ కూడా ఒకసారి చూడండి. కాటన్ స్పెషల్ అయితే చూపిస్తున్నాం. అన్నీ కూడా 800 రూపీస్ ప్రైజే అనమాట.
చాలా బ్యూటిఫుల్గా ఉంది పళ్ళుస్ కానీ శారీ కానీ. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కృష్ణ బ్లూ కాంబినేషన్కి లక్స్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది. పళ్ళు అంతా కూడా లక్స్ గ్రీన్ బాందిని. ఇది కూడా సో బ్యూటిఫుల్. బ్లౌజ్ కూడా మనకు వచ్చేసరికి సేమ్ సెల్ఫ్ కాంబినేషన్లో బాందినితోనే వస్తుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇవి కూడా కాటన్సేనండి. ఇప్పుడు మనం హ్యాండ్ బ్లాక్ ప్రింట్ కాటన్లోకి అయితే వచ్చామన్నమాట. శారీ చూస్తున్నారు కదా, మంచి రత్నావళి బ్లూ కలర్ అయితే వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది. ఇక్కడ మీకు చూపించే లైన్స్ వచ్చేసరికి పళ్ళు అయితే ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇట్లా మనకి బార్డర్ ఏమో చిన్న బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్ మేడం పట్టుకొని చూపిస్తున్నారు కదా, ఇదైతే బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం అదనమాట. కింద బార్డర్ వచ్చేసరికి ఏమో సన్న ఫ్లోరల్ డిజైన్. మనకి కాటన్ శారీ అయినా కుచ్చుళ్ళు పెడితే ఎలా ఉంటుందో అలా మెయింటైన్ చేసుకోవచ్చు అని కూడా మీకు చూపిస్తున్నారు. నెక్స్ట్ వన్ ఏమో ఇది కూడా వచ్చేసరికి మనకి I think malai cotton, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్రిక్ కలర్కి ఈ mustard yellow colour, two sides border మీద అంతా కూడాను ఇట్లా మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. పళ్ళు కూడా బాగుంటుంది. సో నైస్ అండి. మల్మల్ కాటన్ మలై, సో మలై అన్నా మల్మల్ అన్నా ఒకటే అనమాట. ఆల్మోస్ట్ టూ నేమ్స్ ఒక కాటన్నే పిలుస్తారు. ఇది పళ్ళు. దీనికి బ్లౌజ్ ఒకసారి మీరు చూసారు కదా, సేమ్ ఎల్లో కలర్ బ్లౌజ్. ఇది ఇలా వస్తుంది. అంటే పళ్ళు మనం కుచ్చులు పెట్టుకుంటే స్టాండర్డ్గా ఇలా నిలబడుతుంది అనమాట కాటన్ శారీ అనేది. నెక్స్ట్ కాటన్లోనే ఇంకో కాంబినేషన్ సేమ్ అదే డిజైన్లో, ఇది కూడా మనకి బ్లాక్ ప్రింట్ డిజైన్, కాకపోతే ఈ క్లాత్ వచ్చేసరికి మాత్రం మలై మీద బ్లాక్ డిజైన్ అయితే వచ్చింది. ఈజీగా అర్థమైపోతుంది క్వాలిటీ అయితే మాత్రం. కట్టుకుంటే ఇలా ఉంటుంది అనమాట. పళ్ళు రోజ్ పింక్ కలర్ పళ్ళు వచ్చింది. ఐటమ్ అయితే బాగుంది, సో బ్యూటిఫుల్. ఏది తీసుకున్నా 800 రూపీసే. ఆల్మోస్ట్ శారీ అంటే మీకు ఆల్మోస్ట్ ఒక 20 శారీస్ ఇట్లా మీద వేసుకొని కట్టుకుంటే ఎలా ఉంటుంది, కుచ్చులు ఎలా నిలబడుతుంది, అండ్ శారీ కలర్ కాంబినేషన్ కానీ పళ్ళు ఎలా ఉంటుందో కూడా 20 కాటన్ శారీస్, 20 కన్నా ఇంకా ఎక్కువే నాకు తెలిసినంత వరకు ఎక్కువే వేసి చూపించడం జరిగిందనమాట. కానీ వీటిలో కలర్స్ ఉండవు, ఏదైనా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనే ఉంటుంది. కలర్ చార్ట్ అయితే అస్సలు ఉండదన్నమాట. అండ్ ప్రైస్ మాత్రం ఒకటే ఏ కాటన్స్ తీసుకున్నా. ఇక్కడ మనం సైడ్ ఇట్లా స్క్రోల్ చేయడం చేసామన్నమాట. ఇక్కడ 4 కాటన్స్ పెట్టాం కదా, ఈ 4 కాటన్స్లో ఏ కాటన్ తీసుకున్నా కూడా మీకు 800 రూపీసే పడుతుంది. ఇది అంతా కూడా కాటన్ స్పెషల్ స్టార్టింగ్లో. ఇంకా మనకి నెక్స్ట్ కలెక్షన్ కూడా ఉందన్నమాట. కొంచెము పట్టు ఫ్యాన్సీ అలా కూడా ఉందన్నమాట. మీరు అది కూడా చూడొచ్చు. కాటన్స్ కలెక్షన్ అయిపోతే మీరు అందులోకి అయితే వెళ్ళిపోదాము. ఇది కూడా వచ్చేసరికి సేమ్ అండి, మంచి బ్లాక్ డిజైన్తో మంచి హనీ కలర్కి వచ్చేసి ఇది లైట్ పింక్ కలర్లో అయితే వస్తుంది అనమాట. పింక్ కొంచెం రెడ్ మిక్సప్ అయితే ఉంది. దాని మీద డిజైన్ వచ్చేసరికి బ్లాక్ డిజైన్, అంటే హనీ కలర్కి బ్లాక్ డిజైన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. వాణిక్ కలెక్షన్స్ అండి, మనకి శ్రీకాళహస్తి నుంచి అనమాట.
ఇది పళ్ళు వచ్చి చూపించాం కదా. శారీ పెడితే ఇదిగోండి ఇట్లా కుచ్చులు పెట్టుకొని పెడితే ఎలా ఉంటుందో కూడా ఈచ్ వన్ శారీ కూడా ఇలా పెట్టి చూపిస్తున్నాము. సో కాంబినేషన్లోకి అయితే వెళ్దాం. Honey and red pink colour చూసాం కదా. ఇప్పుడేమో డార్క్ మెజంతా కలర్ మీద బ్లూ కలర్తో బ్లాక్ ప్రింట్ అయితే వచ్చింది. అంతా కూడా మ్యాంగో డిజైన్ అనమాట. టూ సైడ్స్ బార్డర్ కూడా, దాని కింద డబల్ స్టెప్ బార్డర్తో ఇంకో లీఫీ డిజైన్ అయితే వచ్చింది. పళ్ళు కూడా నైస్ అండి. పళ్ళు కూడా వచ్చేసరికి లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్. ఇది శారీ మొత్తం కూడా డార్క్ మెజంతా కలర్, అంటే శారీ కలర్ ఏదైతే ఉందో అదే కలర్లో లీవ్స్ అనేవి ఆ కలరే ఇచ్చారు. బ్లౌజ్ అయితే మాత్రం ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్కి డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా కాటన్ స్పెషల్స్ మీకు చూపించాము. ఏది తీసుకున్నా 800 రూపీసే పడుతుంది అనమాట. అండ్ కలర్ కాంబినేషన్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది. So nice. And కాటన్స్లో చూసాం కదా, 4 టైప్స్ ఆఫ్ కాటన్స్ అయితే చూసాము. సో తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. నెక్స్ట్ మనకు వచ్చేసరికి ఇక్కడ నుంచి చెప్పాం కదా, కాటన్సే కాకుండా కొంచెం ఫ్యాన్సీ వేర్ లుక్ కూడా ఉన్నాయని చెప్పి, ఇవి ఫ్యాన్సీ వేర్. ఫస్ట్ వచ్చేసరికి బెనారస్ కతాన్ పట్టు. ఇవి ఆల్మోస్ట్ మేడం చెప్పారు మనకి బయట మీకు 2500 నుంచి 3000 అట్లా ఉండే అనమాట. మేడం సేల్ చేసింది. కానీ ఇంకా షోరూమ్స్లో అయితే మాత్రం 5+ కన్ఫర్మ్. కానీ ఇంత మంచి క్వాలిటీ డైరెక్ట్గా వ్యూవర్స్ నుంచి అడిగి మనకి మంచి డిజైనర్ కాంబినేషన్ శారీ అయితే తెచ్చారు. 1600 రూపీస్లో ఇస్తున్నారు. ఫస్ట్ వన్ బెనారస్ కతాన్ పట్టు అయితే చూపించాము. నెక్స్ట్ శారీ కాంబినేషన్ మీరు చూస్తున్నారు కదా, ఇది కూడా బెనారసేనండి. మనకి బెనారస్ బుట్టి డిజైన్తో అయితే వచ్చింది. దీని కాంట్రాస్ట్ వచ్చేసరికి ఏమో సిల్వర్ బార్డర్ అనమాట. ఇది కూడా సేమ్ యాస్టీస్ మీకు ఆ ప్రైజే వస్తుంది. 1600 రూపీస్ అయితే వస్తుంది. చాలా బాగుందండి బ్లౌజ్ కానీ, మీరు చక్క మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ ఏదైనా చేయించుకోవచ్చు. భలే ఉంది శారీ అయితే మాత్రం. కలర్ ఫస్ట్ ఫుల్ సూపర్ ఉంది. ఫెస్టివల్ కలెక్షన్కి ఇలాంటి కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకొక కలర్కి అయితే వెళ్దాము. ఇది రాయల్ బ్లూకి సిల్వర్ బార్డర్తో చూసాం కదా, ఇది కూడా సేమ్ బెనారస్లో బుట్టి. ఇందాక కతాన్ పట్టు చూసారు, ఇది బెనారస్లో బుట్టి అయితే చూసారు. ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది, కనకాంబరం కలరు. అసలు ఈ శారీ చూడండి ఒకసారి. ఈ శారీ మీకు వచ్చేసరికి ఫుల్ లైట్ వెయిట్, లైట్ వెయిట్లో బెనారస్ కాటన్. అంటే ఇందాక పట్టు చూసాం, ఇది వచ్చేసరికి ఏమో కాటన్ వచ్చింది. కాటన్లో కింద అంతా కూడా బార్డర్ బుట్టి బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా చాలా బాగుంది కలర్ అయితే మాత్రం కనకాంబరం కలర్. అంటే ప్యూర్, అంటే మనకి ఫ్లవర్ అప్పుడే మనకి అంటే చెట్టు నుంచి వస్తే ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ యాస్టీజ్ అదే కలర్. బెనారస్ కాటన్. ఇది వచ్చేసరికి ప్రైస్ 1050 పడుతుంది. సింగిల్ సింగిల్ శారీయే ఉంటుంది. ఏ శారీకి ఆ శారీ ప్రైస్ అనేది కన్ఫామ్గా మెన్షన్ చేస్తున్నాం. అది ఏ శారీ పేరో కూడా ఇక్కడ టైప్ చేసి మీకు పెట్టడం అయితే జరిగింది. మీరు తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీరు ఏ శారీ కావాలో మీరు అడగడానికి కూడా ఈజీగా అయితే ఉంటుంది. సో ఇందులో మాత్రం ఒక కలరు ఒక డిజైనే వస్తుంది. ఇది కుచ్చుళ్ళు పెడితే ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఇది మనకి బార్డర్ అనేది ఇలా నిలబడుతుంది. నెక్స్ట్ ఇంకొక శారీలోకి వెళ్దాం.
ఇది డిజిటల్ లెనిన్ అండి. ఇది కూడా మనకి సింగిలే వస్తుంది. శారీ మొత్తం కూడా లెనిన్ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. అండ్ శారీ మీద మొత్తం కూడా డిజిటల్ ఫ్లోరల్ అయితే వస్తుంది. దీని ప్రైస్ అయితే మాత్రం 650 పడుతుంది. కాంబినేషన్ వైజ్ చూడండి, శారీ కూడా ఫుల్ లైట్ వెయిట్ అయితే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఒకసారి లుక్ వేసేద్దాం. బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ లెనిన్ డిజిటల్లోనే ఇట్లా మనకి దగ్గర దగ్గర డిజైన్ అయితే వస్తుంది అనమాట. 650 రూపీస్ మాత్రమే. Single design, single sari, single pattern అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వన్ ఇంకొక శారీ కూడా మీకు చూపిస్తాము. ఇది వచ్చేటప్పటికేమో మనకి జార్జెట్ వస్తుంది. జార్జెట్లో లెమన్ ఎల్లోకి ఈ కలర్ కాంబినేషన్ అనేది దేంట్లో అయినా ఫేమస్ ఏనండి. ఇప్పుడు డ్రెస్సెస్లో కానీ, కట్ శారీస్లో కానీ, మామూలు శారీస్లో కానీ ఇది జార్జెట్ శారీ అయితే వస్తుంది. ఒకటే ప్రైస్, అంటే ప్రైస్ వచ్చేసరికి 450 పడుతుంది. పీస్ అయితే మాత్రం ఒకటే ఉందన్నమాట. మంచి కలంకారీతో పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా చూసారు కదా, ఎల్లో కలర్ బ్లౌజ్, కానీ కింద బార్డర్ అనేది మాత్రం చేంజ్ అవుతుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా మనకి కట్టుకుంటే ఇలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఉన్నాయి మనకి అన్నీ కూడా సింగిల్ శారీసే కాబట్టి ఇంకో డిజైన్లోకి వెళ్దాం. ఇది వచ్చేసరికి వాయిల్ కాటన్. కాటన్లో వాయిల్ కాటన్స్ ఇందాక మనము ఆల్మోస్ట్ 4 టైప్స్ ఆఫ్ కాటన్ చూసాం కదా, ఇవి స్పెషల్ అండి, వాయిల్ కాటన్స్ అనమాట. 650 విత్ బ్లౌజ్. యాక్చువల్గా మేడమే బ్లౌజ్ సెట్ చేశారు, పర్ఫెక్ట్ శారీకి బ్లౌజ్ సెట్ చేసి పెట్టారనమాట. యాక్చువల్ వీటికి బ్లౌజెస్ రాలేదు, పైన డైరెక్ట్ వ్యూవర్స్ని అడిగితే బ్లౌజెస్ రావని చెప్పారు. సో వీటికైతే బ్లౌజ్ సెట్ చేసి పెట్టడం అయితే జరిగింది. ఇదండి కలెక్షన్ అయితే మాత్రం వాణి గారి కలెక్షన్ మొత్తం కూడాను. ఫస్ట్ టైం అనేది జాయ్స్ ట్రెండ్స్లో పెడుతున్నాం కాబట్టి తప్పకుండా సపోర్ట్ చేయాలి. సో అంతా కూడా మంచి కలెక్షన్ అయితే పెట్టారు అండ్ తక్కువ కలెక్షనే పెట్టామన్నమాట. మీరు కనుక సపోర్ట్ చేస్తే మేడం ఇంకా కలెక్షన్ తీసుకొచ్చి మన ఛానల్లో ఇంకా వీడియోస్ అయితే ఇస్తారు. సో నైస్, చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. లాస్ట్ మాత్రం అన్నీ కూడా కాటన్సే, వాయిల్ కాటన్. ఏ శారీ తీసుకున్నా మీకు 650 పడుతుంది. బ్లౌజ్ కంపల్సరీగా ఉంటుంది, విత్ బ్లౌజ్ అనమాట. So beautiful cottons, fancy.